అన్ని మతాలని చర్చ్ కలిపి వాళ్ళ విధి విధానాలు మసీద్ కలితే వాళ్ళ విధి విధానం నిర్మాచారు

మాజీ స్పీకర్ లో దానికి నేను ఎలా సమాధానం చెప్పుకుంటాను దయచేసి మీడియా మిత్రులందరూదే మాజీ స్పీకర్ గారు ప్రశ్నిస్తున్నాను మీడియా మిత్రులందరూ కూడా తెలుసు మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళలేదు పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం లేదు అసలు టీటీడీ విధించడం సరిగ్గా లేదు నిన్న మొన్న కూడా రైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచుదాం సామాన్యు సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి వీటి బయటకు వచ్చింది నేను కూడా ఈ జరిగా చెప్పాను మొత్తం ప్రక్షాళి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్రలో మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరి కాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమైందో ప్రజలే చూసారు ప్రజలేదు